హాయ్ అండి, welcome back to our YouTube channel Amma'sWonder's. ఈరోజు మనం సగ్గుబియ్యం మిక్చర్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దానికోసం నేను ఇక్కడ సగ్గుబియ్యం తీసుకున్నాను. మీరు చూసినట్లయితే నా దగ్గర రెండు టైప్స్ ఆఫ్ సగ్గుబియ్యం మిక్స్ అయిపోయి, ఒకటి గ్లాస్ కలర్వి, ఒకటి వైట్ కలర్వి. తర్వాత నేను ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడి చేసుకుంటున్నాను. ఎటువంటి చెమ్మ లేకుండా చూసుకోండి. మనం ఈ సగ్గుబియ్యాన్ని ఆయిల్ వేసి వేయించుకోవాలి. సో నేను ఇక్కడ one and half tablespoon oil వేసుకున్నానండి. మరీ ఎక్కువేం అవసరం లేదు, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత నేను ఇక్కడ సగ్గుబియ్యం యాడ్ చేస్తున్నాను. సగ్గుబియ్యం యాడ్ చేసిన తర్వాత మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎందు లేకపోతే కింద ఒకటే వేగిపోయి పైన వేగవు. సో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నంతసేపు కలుపుతూ ఉండండి. సగ్గుబియ్యం వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయినా పడుతుంది. సో ఓపిక్గా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే నా దగ్గర రెండు టైప్స్ సగ్గుబియ్యం ఉన్నాయి కదా. ఆ సగ్గుబియ్యంలో గ్లాస్ కలర్లో ఉన్న సగ్గుబియ్యం బాగా పొంగాయి, వేరేటి పొంగలేదు. సో మీ గ్లాస్ కలర్ సగ్గుబియ్యమే తీసుకోండి. అలా అన్నీ వేగిన తర్వాత నేను గ్యాస్ ఆఫ్ చేసేసి ఇక్కడ కారం యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసి బాగా కలుపుకుంటున్నాను. అలాగే దాని తర్వాత కొంచెం సాల్ట్ సాల్ట్ కూడా తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసి కలుపుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే పల్లీలు పల్లీని నేను ముందుగానే ఆల్రెడీ వేయించుకొని పెట్టుకున్నాను. సో డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నాను. కొంచెం నిమ్మరసం, దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. అంతే అండి, సగ్గుబియ్యం మిక్చర్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.